ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని కేసులు అండ్ కొన్ని కొన్ని తీర్పులు భలే గమ్మత్తుగా ఉంటాయి. తాజాగా సుప్రీంకోర్టు వెల్లడించిన తీర్పు కూడా అటువంటిదే. ఆ పరిస్థితులు కూడా అటువంటివే. వాస్తవానికి మధ్యప్రదేశ్కి సంబంధించిన కేసు ఇది. 2015లో ఒక అమ్మాయికి సోషల్ మీడియాలో ఒక అతను పరిచయం అయ్యారట. పరిచయం ప్రేమగా మారిందట. ఇద్దరూ సహజీవనం చేశారట. అలా 6 సంవత్సరాలు వాళ్ళ రిలేషన్ గడిచిన తర్వాత ఆ అమ్మాయి పెళ్లి చేసుకుందామని అతన్ని అడిగితే, చేసుకుందాం, కాసింత లైఫ్లో సెటిల్ అయ్యే టైం తీసుకుందాం, ఇంకొంచెం టైం ఇవ్వు అని చెప్పి అడిగాడట. అయితే అమ్మాయి లేదు, ఇప్పటికిప్పుడే పెళ్లి చేసుకోవాలని చెప్పి పట్టుబడడం, ఆయన వాయిదా వేయడం. చివరికి అమ్మాయి ఏం చేసింది, దీన్ని కాసింత సినిమాటిక్ టచ్ ఇచ్చి నన్ను బలవంతంగా ఏమో చేశాడు అది ఇది అని చెప్పి లైంగిక దాడి చేశాడని చెప్పి 2021 నవంబర్లో కేసు పెట్టిందట. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు, అతన్ని అరెస్ట్ చేశారు. తర్వాత 2024లో ఈ ట్రయల్ కోర్టు ఈ కేసు మీద అతన్ని దోషిగా తేల్చేసుకుంటూ తీర్పు చెప్పింది. అవును, లైంగిక దాడికి పాల్పడ్డాడు అని చెప్పి దోషిగా తేల్చుకుంటూ తీర్పు చెప్పిందట. అయితే ఆయన మధ్యప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించారు. మధ్యప్రదేశ్ హైకోర్టు కూడా ఆయనకు 10 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించుకుంటూ 55,000 జరిమానా విధించింది, 10 ఏళ్ల శిక్ష వేసింది. ఆయన దాన్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే జస్టిస్ బివి నాగరత్న, జస్టిస్ సతీష్ చంద్రతో కూడినటువంటి ధర్మాసనం ఈ పిటిషన్ విచారించి ఇరువైపుల కుటుంబ సభ్యుల్ని సుప్రీంకోర్టుకు పిలిపించారు. పిలిపించిన తర్వాత ఒకవేళ వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటామంటే మీరు పెళ్లి చేస్తారా అని అడిగారట. వాళ్ళిద్దరికి ఇష్టమైతే మాకు ఓకే అని చెప్పారు. సరే మీరైతే పెళ్లి చేయండి, మేమైతే మధ్యంతర బెయిల్ ఇస్తామని ఆ 10 సంవత్సరాల శిక్ష మీద అట్లా స్టే ఇచ్చి మధ్యంతర బెయిల్ ఇచ్చి బయటకు పంపించారు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న 6 నెలలు అయిన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టులో తాజాగా ఆ కేసు, ఆ పిటిషన్ విచారణకు వస్తే వాళ్ళని ఉద్దేశించి సుప్రీంకోర్టు అన్నదట, నీకు అంటే అతన్ని ఉద్దేశించి ఆమెను ఉద్దేశించి మేమేం ఊరకే మధ్యంతర బెయిల్ ఇవ్వలేదు, మీ ఇద్దరు ఖచ్చితంగా కలిసిపోతారని చెప్పి మాకు ఎక్కడో అనిపించింది, మా సిక్స్ సెన్స్ చెప్పింది మీ ఇద్దరు కలిసిపోతారని. ఇద్దరికీ ఇష్టం ఉంది కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మాత్రమే అతను పెళ్ళి వాయిదా వేద్దామన్నాడు. కానీ ఈ అమ్మాయి దాన్ని సినిమాటిక్గా దానికి ఒక నేరాన్ని ఆపాదించింది అని చెప్పి మీరు కలిసిపోతారని మాకు తెలుసు, 6 నెలలు అయింది పెళ్లి చేసుకుని బాగానే ఉన్నారు కదా, అందుకని చెప్పి సెక్షన్ 142 ప్రకారం, రాజ్యాంగంలో ఆర్టికల్ 142 ప్రకారం మాకు సంభవించిన విశేష అధికారాలను ఉపయోగించి ట్రయల్ కోర్టు ఉన్న ఎఫ్ఐఆర్ని, ఆ కేసు మొత్తం విచారణను కొట్టేస్తున్నాం. సో బై డిఫాల్ట్గా మధ్యప్రదేశ్ హైకోర్టులో ఉన్న కేసులు నిర్వీర్యమైపోతాయి, ఇక మీరు స్వేచ్ఛగా వెళ్ళి జీవించండి అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు చెప్పిందట. అయితే ఇట్లా అవుతుంది, మీరు కలిసిపోతారని మాకు ముందే తెలుసు, మా సిక్స్ సెన్స్ చెప్పింది, అందుకే మధ్యంతర బెయిల్ ఇచ్చి పెళ్లి చేసుకోమని చెప్పాము అన్నారట. ఎక్కడ మొదలైంది? ట్రయల్ కోర్టు దోషిగా తేల్చా, హైకోర్టు 10 ఏళ్ళ శిక్ష వేసా, చివరికి సుప్రీంకోర్టు దగ్గరికి. చూడండి ఎక్కడి వరకు వచ్చి చూడండి పరిస్థితి. సుప్రీంకోర్టు అట్లా స్వేచ్ఛగా వదిలేసా, పెళ్లి చేసుకుంటూ అలా అయిపోయాయి. లేదు బొమ్మకి ఇంకో వైపు ఏంటంటే 10 ఏళ్ళు జైల్లోనే శిక్ష అనుభవించే పరిస్థితి వచ్చు. ఆ అమ్మాయి దాన్ని ఏమంటారు, ఆయన వాయిదా వేద్దాం పెళ్ళి అన్నదాన్ని ఆ అమ్మాయి దానికి ఒక నేరాన్ని ఆపాదించి ఒక సినిమాటిక్ డ్రామా నడిపించి అంత చేసిందట.